నిర్వహిస్తున్నందుకు వారిని హృదయపూర్వకంగా అభినందిస్తా ఉన్నాను. దేశం మొత్తం మీద కూడా ఇంతకుముందు మన వక్తలు చెప్పినట్టుగా సెప్టెంబర్ పదిహేను అనేది అందరికీ కూడా ఒక పవిత్రమైన దినం. ఒకటి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదినం అయితే, రెండోది తెలంగాణ విముక్తి పొందినటువంటి దినం. నిజాం యొక్క ఉక్కు సంఖ్యల నుంచి ఆ బానిస శృంఖలాలను తెంచుకొని విమోచన పొందినటువంటి దినము తెలంగాణ విమోచన దినం సెప్టెంబర్ పదిహేడు. మరొక శుభదినం ఏమిటంటే విశ్వకర్మ జయంతి సెప్టెంబర్ పదిహేడు. ఈ రకంగా మహనీయుల యొక్క జన్మదినంతో పాటు స్వతంత్రం పొందిన రోజు. దేశంలో ఎక్కడ చూసినా సెప్టెంబర్ పదిహేడు నుంచి మొదలుకుంటే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఈ సేవా కార్యక్రమంలో పూర్తిగా నిమగ్నమై ఒకవైపు వైద్య శిబిరాలు పేదల కోసము, ఈ యొక్క రక్తదానాన్ని ఏ పేద వర్గాలైతే వాళ్ళ తలసీమియా లాంటి వ్యాధులకు గురయ్యేటువంటి వాళ్లకు తడవ తడవకు రక్తాన్ని మార్చుకోవాల్సిన ఆవశ్యకత, డబ్బులు లేక వారు ప్రాణాలు కోల్పోయే పరిస్థితి. ప్రమాదం సంభవించినప్పుడు యుద్ధ ప్రాతిపదిక రక్తదానం రక్తం కావాలంటే అందుబాటులోకి రక్తాన్ని మనం ఈరోజు ఈ శిబిరాల ద్వారా సేకరించాం. అనేక సేవా కార్యక్రమాలు స్వచ్ఛ భారత్ పేరు మీద మనం శుభ్రంగా మన పల్లెలు, పట్టణాలు, వాడళ్ళు అన్ని శుభ్రపరచుకోవడము, మన జాతీయ నాయకుల విగ్రహాలను కూడా వాటిని శుభ్రపరచుకోవడము ఒక మంచి సందేశం. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు దేశమంతా కూడా ఈ సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ రెండు వరకు ఈ సేవా కార్యక్రమాల్లో నిమగ్నమైతే, అక్టోబర్ రెండు మన మహాత్మా గాంధీ జయంతి, లాల్ బహదూర్ శాస్త్రి మన పూర్వ ప్రధానమంత్రి వారి జయంతి. ఆ రకంగా ఆ రోజు కూడా చేనేత కార్మికులను ఆదుకోవడానికి విధిగా ప్రతి కార్యకర్త, ప్రతి సంఘ సేవకుడు చేనే చేనేత వస్త్రాలు కొనుగోలు చేసి వారిని ఆదుకోవడం అనే కార్యక్రమం. చాలామంది ఆశ్చర్యపోతున్నారు, బీజేపీ ఈ రాజకీయ పార్టీ ఏదో ఎన్నికల్లో కనబడి ఓట్లు అడిగి గెలిచి మళ్ళీ ఎన్నికలప్పుడు వస్తారనుకుంటే మూడు వందల అరవై ఐదు రోజులు సంవత్సరానికి ఈ సేవా కార్యక్రమాలు ఈ రకంగా చేయడం అనేది చాలామంది విస్తుపోతున్నారు. అందుకని B J P is a party with difference అంటాము. మిగతా పార్టీల కంటే భిన్నమైన పార్టీ భారతీయ జనతా పార్టీ. మనది ఒకటి క్యాడర్ బేస్డ్ పార్టీ అయితే, కార్యకర్తలతో కూడుకున్నటువంటి కార్యకర్తల పునాదుల మీద ఏర్పడ్డ పార్టీ బీజేపీ అయితే, రెండవది ఐడియాలజికల్ బేస్డ్ పార్టీ, సిద్ధాంతపరమైన పార్టీ. ఇవాళ మనం రాజకీయాలు నడుపుతున్నది ఎన్నికల్లో పోటీ చేసి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు కావడము, ప్రభుత్వాలు ఏర్పాటు చేయడం మాత్రమే కాదు, మనము సేవాయ మార్గమని, సేవయమని లక్ష్యమని ఆ రకంగా రాజకీయాలు చేసే పార్టీ. ఆ యొక్క సిద్ధాంతం పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ సెప్టెంబర్ ఇరవై ఐదు ఈ మధ్యలో వచ్చేటువంటి ఈ యొక్క పక్షం రోజుల్లో వారు మన సిద్ధాంతకర్త, అంత్యోదయ సిద్ధాంతాన్ని మనకు అందజేసిన వ్యక్తి. అంత్యోదయ అంటే ఈ సమాజంలో చాలా చిట్ట చివరి వ్యక్తి, పేదరికంలో అతి పేదవారు ఎవరైతే ఉన్నారో వారికి మొదటగా సేవలు అందించాలి. ఈ ప్రభుత్వం యొక్క ఈ ప్రభుత్వం యొక్క ప్రగతి ఫలాలు, సంపద మొదట ఆ పేదవాళ్లకు దక్కాలనేది మన విధానము, మన నినాదము. మనం బీజేపీ అత్యంత పేదవారికి సేవలు అందించాలని మనం చెప్తా ఉంటే, కాంగ్రెస్ పార్టీ మీకు తెలుసు, ఈ దేశ సంపద మొదటగా ముస్లింలకు అందాలి, ముస్లింలకు చెందాలంటున్నాం. ఇది వ్యత్యాసం, తేడా. మనము కులము, మతము, ప్రాంతము కాదు, పేదవాడు ఎవరైనా సరే వారికి అందాలని మనం భావిస్తా ఉంటే పేదరికంతో సంబంధం లేదు, పేదవాడు ఎవడన్నా కావచ్చు, మొదటి ఈ దేశ సంపద ఫలాలు ఆ ముస్లింలకు దక్కాలి, మైనార్టీలకు దక్కాలనేది ఇది కాంగ్రెస్ వాదన. ఆ రకంగా B J P cadre based party, ideological based party, మూడవది మాస్ ఫాలోయింగ్ ఉన్నటువంటి పార్టీ. ఇవాళ నరేంద్ర మోడీ గారు అంటే దేశంలోనే కాదు ప్రపంచం మొత్తం మీద కూడా వారికి ఫాలోయింగ్ ఉన్నటువంటి, ఫాలోవర్స్ ఉన్నటువంటి వ్యక్తి, ప్రపంచంలోనే ఇవాళ అత్యంత ఇవాళ ప్రజా ఆదరణ చూరగొన్న వ్యక్తి నరేంద్ర మోడీ. ఈ రకంగా భారతీయ జనతా పార్టీ మనం సేవల్లో నిమగ్నమైతే, కాంగ్రెస్ పార్టీ ఇంతకుముందు చెప్పినట్టుగా ఎలక్షన్స్ అప్పుడు మాత్రమే, రెండే సార్లే మాత్రమే కాంగ్రెస్.